అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? కాత్యాయని ఎపిసోడ్ ట్వంటీ త్రీ. అయిపోయింది, నా రివెంజ్ తీరినట్టే అనుకుంది హారిక మనసులో. మమ్మీ నీకోకేనా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి తల్లిని హగ్ చేసుకుని అడిగాడు అవినాష్. బాగా ఆలోచించాను, నాకు కాత్యాయనిలో ఏ తప్పులు కనిపించలేదు. కానీ నేను ఒప్పుకున్నంత సులువు కాదు అవి మీ అమ్మమ్మ ఒప్పుకోవడం. మీ అమ్మమ్మ ఒప్పుకుంది అంటే అది పెద్ద మిరాకిల్ అని చెప్పొచ్చు అంది హారిక తన తల్లి గురించి ఆలోచిస్తూ. అమ్మమ్మని అందరం కలిసి ఒప్పిద్దాం, ఏమంటా అడిగాడు అవినాష్. మీ అమ్మమ్మని ఒప్పించడం, ఆవిడతో మాట్లాడటం నువ్వు అనుకునే అంత ఈజీ కాదు అవి, చాలా కష్టం. మీ డాడీని నాకు భర్తగా యాక్సెప్ట్ చేయడానికే మీ అమ్మమ్మ ఎన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టిందో తెలుసా? ఇంకా కోడలి విషయం అయితే అమ్మ చచ్చినా ఒప్పుకోదు భయంగా అంది హారిక. పోనీ నేను మమ్మీ లైఫ్లో లేకపోతే అప్పుడు ఒప్పుకుంటుందా మీ మమ్మీ? అమాయకంగా అడిగింది మోక్ష. నువ్వెక్కడికి పోతావు? గాంభీర్యంగా వినిపించింది ఇంకో స్వరం. డోర్ వైపు చూసిన వాళ్ళకి విజయ్ సీరియస్గా వాళ్ళని చూస్తూ కనిపించాడు. చెప్పు, అందరినీ వదిలేసి నువ్వెక్కడికి వెళ్ళిపోతావు? కోపంగా అడిగాడు విజయ్. ఎప్పుడూ తనతో ప్రేమగా నవ్వుతూ మాట్లాడే విజయ్ ఇప్పుడు తనతో అంత కోపంగా మాట్లాడేసరికి మోక్ష కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏడుస్తున్న మోక్షాన్ని చూసేసరికి విజయ్ కోపం చప్పున చల్లారిపోయింది. కంగారుగా తన దగ్గరికి వెళ్ళి హారిక దగ్గర నుంచి తనని ఎత్తుకొని, నువ్వు అలా మాట్లాడొచ్చా చెప్పు? డాడీని వదిలి వెళ్ళిపోతావా నువ్వు? అలా వెళ్ళిపోతాను అంటే మన కోపం రాదా? ప్రశ్నించాడు విజయ్. పాప విజయ్ మెడ చుట్టూ చేతులు వేసి హక్ చేసుకొని సారీ డాడీ అంది వెక్కుతూ. వీళ్ళ బాండింగ్ ఏంటో ఇప్పటికీ అర్థం కాకుండా ఉంది హారికాకి. కన్న తండ్రికి కూడా ఇంత ప్రేమ ఉండదేమో, మరి ఆ పసిపాప మీద వీడికెందుకు ఇంత ప్రేమ అనుకుంటూ మేబీ ఆ పాపకి తండ్రి ప్రేమ దొరకాలి అన్న ఉద్దేశంతోనే ఆ దేవుడు నా తమ్ముడి లైఫ్లోకి కాత్యాయనిని రప్పించాడనుకుంటా అలా ఆలోచిస్తూ ఉండిపోయింది హారిక. ఇంతలో నర్స్ వచ్చి, మేడం పేషెంట్స్ బయట మీకోసం వెయిట్ చేస్తున్నారు అని చెప్పడంతో హారిక ముగ్గురిని బయటికి పంపించేసింది. మీరిద్దరు ఇక్కడే ఉండండి, నేను ఒకసారి మమ్మీ దగ్గరికి వెళ్ళి వస్తా అంటూ అవినాష్ని మోక్షాన్ని బయట కుర్చీ దగ్గర కూర్చోబెట్టి కాత్యాయని దగ్గరికి వెళ్ళాడు విజయ్. అవును, ఎందుకు అలా మాట్లాడి మావయ్యకి కోపం తెప్పించావు? అడిగాడు అవినాష్. ఏమో అన్నయ్య, నాకు తెలీదు, ఆ టైంలో అలా అనిపించింది చెప్పేశాను అంది మోక్ష. ఏయ్, అయితే కరెక్ట్ రిలేషన్తో పిలువు, లేదు అంటే అవినాష్ అని పిలువు, అంతేకాని తప్పుడు రిలేషన్తో పిలవకు, నాకు నచ్చదు అన్నాడు అవినాష్. నేను నిన్నేమని పిలవాలి? ఆలోచిస్తున్నట్టే అడిగింది మోక్ష. ఇప్పుడు నేను దీనికి బావా అని చెప్తే ఇది మేడం ముందు నన్ను బావా బావా అని పిలిస్తే అప్పుడు మేడం చేతిలో నాకుంటుంది. పోనీ అవినాష్ అని పిలిస్తే అది ప్రమాదమే. ఎందుకు పెద్దవాళ్ళని పేరు పెట్టి పిలుస్తున్నావని మేడం అడిగితే అక్కడ దొరికిపోతాను. మరేమని చెప్తాం? దేవుడా, ప్రెజెంట్ అన్నయ్య అని ఊరుకోవడమే బెటర్ ఏమో, లేదంటే తర్వాత నేను చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అసలే మావయ్య చేతులు చాలా రఫ్గా ఉంటాయి, అవసరమారా అవిగా మనకి? మూసుకుని దాని చేత అన్నయ్య అని పిలిపించుకోవడమే బెటర్ ప్రస్తుతం అయితే అనుకుంటూ, ప్రెజెంట్ అయితే నువ్వు నన్ను అన్నయ్య అని పిలువు, నేను నీకు తర్వాత చెప్తా నువ్వు నన్ను ఏమని పిలవాలో అన్నాడు అవినాష్. నీకు తెలీదా? అవినాష్ వైపే చూస్తూ అడిగింది. తెలీదు అన్నట్టు తల అడ్డంగా ఊపాడు అవినాష్. చీ చీ, వెరీ బ్యాడ్, ఇంత పెద్దగా అయిపోయా, నీకు ఇంకా తెలీదా? నీకంటే నేనే గుడ్ గర్ల్ని అంది మోక్ష. పాపం మోక్ష చెప్పింది అర్థం అవడానికి నిమిషం పట్టింది అవినాష్కి. కానీ అర్థమైన తర్వాత మోక్ష వైపు సీరియస్గా చూస్తూ ఉన్నాడు. అవినాష్ తన వైపు సీరియస్గా చూస్తూ ఉండడం చూసి, నేను మా డాడీకి కంప్లైంట్ ఇస్తా, అప్పుడు తీసుకెళ్ళి నిన్ను కూడా జైల్లో పెట్టేస్తాడు అంది మోక్ష. రే అవి కూల్రా, ఇప్పుడు నువ్వు ఏమన్నా కూడా నీకే దెబ్బలు, కాబట్టి సైలెంట్గా ఉండు అనుకుంటూ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు అవినాష్. రే అవి, నీ కష్టం పగోనికి కూడా రాకూడదురా, పాపం మరదలి ముందు పరువు గంగలో కలిసిపోయింది. అవినాష్ నుంచి ఎలాంటి సమాధానం రాకపోయేసరికి అన్నయ్య అన్నయ్య అంటూ పిలుస్తూ ఉంది మోక్ష. అన్నిసార్లు అన్నయ్య అని పిలవకే తల్లి, నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు అవినాష్ ఏడుపు మొహం పెట్టి. మరి ఏమని పిలవాలి? నువ్వు చెప్పట్లేదు, నువ్వు చెప్తే నేను అలాగే పిలుస్తా అంది అవినాష్ వైపు చూస్తూ. అవినాష్ అని పిలువు సరేనా? ఎవరైనా అడిగితే నన్ను అవినాష్ ఇలాగే పిలవమన్నాడు అని చెప్పు, ఓకేనా? ఇక మోక్ష బాధ తట్టుకోలేక బావా అని కాకుండా పేరు చెప్పాడు అవినాష్. అలాగే అవినాష్ ముద్దు ముద్దుగా మాట్లాడింది మోక్ష. మోక్ష మాటలకి అవినాష్ ఫిదా అయిపోయి గాల్లో తేలిపోతూ ఉన్నాడు. విజయ్, అసలేం జరిగింది? ఈశ్వర్ నువ్వు లేని టైం చూసుకుని ఇంటికి వచ్చాడు. పాప వాడిని ఎవరు నువ్వు అని అడిగేసరికి కోపం వచ్చి పాపని చంపాలి అని పీక పట్టుకున్నాడు. అడ్డం వచ్చిన ఆంటీని పక్కకి నెట్టడంతో ఆవిడ కూడా కింద పడిపోయారు. అప్పుడే ఆవిడ తలకి దెబ్బ తగిలి స్పృహ తప్పి పడిపోయారు.
నేను కానీ రావడం ఇంకో రెండు నిమిషాలు లేట్ అయి ఉన్నా కూడా మోక్ష మనకి దక్కేది కాదు అన్నాడు విజయ్. ఆ మాటలకి ఏడుస్తూ విజయ్ వైపు చూస్తూ చేతులు జోడించి దండం పెట్టింది. ఏ ఆపవే, ఎందుకు? నీకు నీకు తెలీదు, వాడు వాడొక నరరూప రాక్షసుడు, కామ పిశాచి. వాడికి వాడి శరీర సుఖం తప్ప ఇంకేమీ పట్టదు. ఇప్పుడు మళ్ళీ వాడు నా జీవితంలోకి రావాలి అనుకుంటున్నాడు అంటే ఏదో పెద్ద కారణమే ఉంది అంది కాత్యాయని. పిన్ని గారు మాట్లాడుతూ, అమ్మా కాత్యాయని, నీ మంచి కోరే వాళ్ళలో నేనే ముందంజలో ఉంటా. నా మాట వినమ్మా, విజయ్ బాబుని పెళ్లి చేసుకో, నీకు అండగా దండగా ఉంటాడు అన్నారు పిన్నిగారు. పిన్ని ఏం మాట్లాడుతున్నా? నాకు మళ్ళీ ఆ ఊబిలోకి వెళ్ళాలి అని లేదు. దయచేసి ఇక్కడితో ఈ టాపిక్ ఆపేయండి. ఇందాక నేనే నిన్ను నా ఇంటికి రావద్దు అన్నాను కదా, కానీ ఈరోజు నువ్వే రాకపోయింటే నా పాప నాకు దక్కేది కాదు. చాలా చాలా thanks Vijay. నేను మాత్రం నిన్ను పెళ్లి చేసుకోలేను, నన్ను క్షమించు. నీకు నాకంటే మంచి అమ్మాయి దొరుకుతుంది, తనని పెళ్లి చేసుకో అంటూ చెప్పుకొచ్చింది కాత్యాయని. నాకు ఇంకో అమ్మాయి వద్దు, నాకు నువ్వే కావాలి అన్నాడు విజయ్. ఎందుకు ఇంత మొండి పట్టుదల పడుతున్నావు? నీకు నాతో పాటు నీకు ఇంకో ఇద్దరు కూడా బర్డెన్గా వస్తారు, అవన్నీ అవసరమా నీకు? ప్లీజ్ విజయ్, ఉన్న ఈ ఫ్రెండ్షిప్ని కూడా దూరం చేయకు వేడుకున్నట్టే అడిగింది కాత్యాయని. సరే, వాటి గురించి తర్వాత ఆలోచిద్దాం, ముందు నాకొకటి చెప్పు. ఇప్పుడు మళ్ళీ ఆ ఎదవ వస్తే ఏం చేస్తావు? ఎప్పుడంటే నేను వచ్చాను కాబట్టి సరిపోయింది. వాడు ఏ అర్ధరాత్రో అపరాత్రో వస్తే ఏం చేస్తావు? హా చెప్పు. ఇప్పుడు నీకు ఒక సపోర్ట్ కావాలి, అది నేనే అవుతాను అంటున్నా. మ్యారిటల్ లైఫ్ కోసం కాదు, పాప భవిష్యత్తు కోసం ఆలోచించు. నువ్వు అనుకున్నంత ఈజీగా వాడు నిన్ను వదిలిపెట్టడు, అర్థమవుతుందా? అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు విజయ్. నేనేదో ఒకటి చేస్తాను, అంతగా కాకపోతే ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాను అంది కాత్యాయని. తప్పు చేసావా నువ్వు? అడిగాడు విజయ్ సీరియస్గా. తల దించుకుని ఉంది కాత్యాయని. తల దించుకున్నంత మాత్రాన నీ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు కాత్యాయని. వాడు ఎలాంటి వాడో నాకంటే ఆంటీ కంటే నీకే బాగా తెలుసు. నన్ను పెళ్లి చేసుకుని పాప భవిష్యత్తు కాపాడతావో లేదంటే పాప భవిష్యత్తుని నీ చేతులతో నువ్వే పాడు చేస్తావో నీ ఇష్టం. అయినా గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్లగలం కానీ దాని చేత బలవంతంగా నీళ్లు తాగించలేం కదా. అలాగే నేను చెప్పాల్సింది నేను చెప్తా, వినడం వినకపోవడం నీ ఇష్టం. నేనైతే మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమించి నీతో పాటు ఆంటీ మోక్ష బాధ్యతని కూడా తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇందులో ఇంకో దుర దురుద్దేశం అంటూ ఏమీ లేదు. నువ్వు నన్ను నమ్మినా నమ్మకపోయినా కూడా అదే నిజం అంటూ తను చెప్పాల్సింది చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు. ఆలోచనలో పడిపోయింది కాత్యాయని. మళ్ళీ వివాహ బంధం అంటే ఈశ్వర్తో పెళ్ళైన ఆ కొద్ది నెలల్లో తను అనుభవించిన నరకమే గుర్తొస్తుంది తనకి. ఒక రకమైన భ్రమలోకి వెళ్ళిపోయింది. పెళ్లి అనేది ఎవరైనా కేవలం దానికోసం మాత్రమే చేసుకుంటారు అని. అందుకే విజయ్ని కూడా ఈజీగా యాక్సెప్ట్ చేయలేకపోతుంది. కాసేపటికి అక్కడికి వచ్చింది హారిక. ఆలోచిస్తూ ఉన్న కాత్యాయనిని కదుపుతూ, ఏం ఆలోచిస్తున్నావు అంతలా? నాకు చెప్తే నేను కూడా హెల్ప్ చేస్తా కదా నవ్వుతూ అడిగింది హారిక. ఏం లేదు హారిక గారు, నార్మల్ అవ్వడానికి ట్రై చేస్తూ చెప్పింది కాత్యాయని. నువ్వు ఏమీ లేదు అన్న దాంట్లోనే ఏదో ఉంది అని తెలుస్తుంది. నువ్వు నాతో పంచుకోవచ్చు, పర్వాలేదు, you can trust me అందే హారిక. విజయ్ ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? ఎందుకు నన్ను పెళ్లి చేసుకోవాలి అని పట్టుపడుతున్నాడు? నాకు అసలు ఈ పెళ్లి, ఈ వివాహ బంధం మీదే నమ్మకం పోయింది. అసలు వీటి మీద కాదు కదా, అసలు మనిషి మీదే నమ్మకం లేదు నాకు. అసలు ఏం పాపం చేశాను? చిన్న ఏజ్లో నాకు పెళ్లి చేయండి అని మా అమ్మ నాన్నల్ని అడిగానా? నా భర్త ఇంకో అమ్మాయితో ఎఫర్ట్ పెట్టుకొని కడుపుతో ఉన్నాను అని కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా నన్ను బయటికి గెంటేశాడు. పోనీ ఇందులో ఏమైనా నా తప్పుందా? ఆ పుట్టెడు దుఃఖంతో పుట్టింటికి వెళ్తే మా అమ్మ నాన్న కూడా నన్ను సమర్థించాల్సింది పోయి అల్లుడిని వెనకేసుకొచ్చి కూతుర్ని అని కూడా చూడకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమన్నారు. ఏ ఆడపిల్లకైనా ఇంతకంటే దారుణమైన విషయం ఏమైనా ఉంటుందా? ఏడుస్తూ అడిగింది కాత్యాయని. ఎందులో కూడా నీ తప్పు లేదు కాత్యాయని, కానీ అందరూ అలా ఉండరు. నేను నా భర్తతో చాలా సంతోషంగా ఉన్నాను. అందరూ ఈశ్వర్ లాంటి వాళ్లే ఉండరు. రావణుడున్న ఇదే భూమి మీద రాముడు కూడా ఉన్నాడు. అంతకుమించి ఇంకా నేనేం చెప్పలేను. కానీ ఒకటి మాత్రం నిజం, నా తమ్ముణ్ణి పెళ్లి చేసుకుంటే నీకు భర్తగా మాత్రమే కాదు, నీకు తండ్రిగా కూడా నీ వెన్నంటే ఉండి నీకు సపోర్ట్ ఇస్తాడు. ఒక ఆడపిల్లకి ఇంతకు మించి ఇంకేం అవసరం లేదు అని నా ఉద్దేశం. ఏదైనా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకో కాత్యాయని అంటూ పిన్ని గారి వైపు చూస్తూ, ఆంటీ ఇప్పుడు మీకు ఎలా ఉంది, తగ్గిందా అంటూ మాట్లాడుతూ ఉంది హారిక. అమ్మా నీకు కూడా ఈ పెళ్లి ఇష్టమేనా ఆశగా అడిగారు పిన్నిగారు. కాత్యాయని లాంటి మంచి అమ్మాయి నాకు మరదలుగా వస్తుంది అంటే నాకేం అభ్యంతరం ఉంటుంది ఆంటీ, కానీ తనే ఒప్పుకోవడం లేదు అంది హారిక ఓరగా కాత్యాయని వైపు చూస్తూ. ఇక అక్కడ ఉండబుద్ధి కాక అక్కడి నుంచి బయటికి వచ్చేసింది కాత్యాయని. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.